జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. మనం ప్రస్తుతం ద్వాదశ లగ్నాల వారికి ధనయోగాలు ఏ విధంగా ఉన్నాయి అనేది చూస్తున్నాం. ఈరోజు కన్యాలగ్నం వారికి ధనయోగాలు ఎలా ఉన్నాయి అనేది పరిశీలిద్దాం. కన్యాలగ్న జాతకులకు శుక్రుడు ధనకారకుడు. శుక్రుడి యొక్క శుభాశుభ స్థితిని అనుసరించి ద్వితీయంలో ఉన్న గ్రహాలు చూసే గ్రహాలను అనుసరించి ధన సంబంధమైన విషయాలను పరిశీలించవచ్చు. దీంతో పాటుగా లగ్నాధిపతి బుధుడు, లాభాధిపతిగా చంద్రుడు, వీరి స్థితిగతులు జాతకాన్ని ఎంతైనా ప్రభావితం చేస్తాయి. వీరిలో బుధ శుక్రుల సంబంధంతో ఏర్పడే ఫలితాల వల్ల జాతకుడికి తేలికగా ధనం అనేది వస్తుంది. జాతకుడు ధనాన్ని పొందుతాడు. శుభయోగాలు బుధ శుక్రులు, బుధ శనులు. అశుభయోగాలు కుజ బుధులు, బుధ గురువులు, బుధ చంద్రులు. నిష్ఫల యోగాలు గురు శుక్రులు, గురు శనులు. ఇప్పుడు కొన్ని ధనయోగాలను పరిశీలిద్దాం. లగ్నంలో బుధునితో బుధుడితో శుక్ర లేదా శనులు ఉన్నా లేదా చూసినా కీర్తి ప్రతిష్టలు కలిగిన విశేషమైన ధనవంతులు అవుతారు. శని పంచమంలోను బుధుడు లాభంలో ఉన్న కష్టపడి పై స్థానానికి వెళ్తాడు. అంటే స్వయం కృషితో ఉన్న స్థితిని పొందుతాడు. శుక్రుడు తులాలోను, కాంతులలో కానీ వృషభంలో కానీ లేదా శని స్థానంలో ఉన్నా కూడా ధనవంతుడు అవుతాడు. బుధ రాశులలో శుక్రుడు, శుక్ర రాశులలో బుధుడున్న వ్యాపారం ద్వారా విశేషమైన ధన సంపాదన కలిగి ఉంటారు. శుక్రుడు చంద్రస్థానంలోను, చంద్రుడు శుక్రస్థానంలో ఉన్న లగ్నంలో బుధుడుండి గురువు శనులచే చూడబడిన శని పంచమంలో కర్కాటకంలో రవిచంద్రులు ఉన్న బుధుడు కర్కాటకంలో చంద్రుడు లగ్నంలో ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ధనయోగాలను బట్టి విశేషమైన ధన సంపాదన అనేది వీరికి ఉంటుంది. బుధచంద్రులు తమ ఉచ్చ స్థానంలో ఉన్న లేదా శుక్రచంద్రులు తమ పరమ ఉచ్చ స్థానంలో ఉన్నా కూడా వీరికి ధనయోగాలు కలుగుతాయి. లగ్నంలో రాహు, శుక్ర, శని, కుజులు కలిసి ఉన్న, శుక్రుడు అస్తమంలో, లగ్నంపై రవి దృష్టి ఉండిన భూమి లాటరీల ద్వారా వీరికి ధనలాభం కలుగుతుంది. కుజుడు పంచమంలో ఉచ్చలో ఉన్న భూముల ద్వారా ధనలాభం అనేది కలుగుతుంది. కుజచంద్రులు కలిసి తొమ్మిదిలో ఉండి కుజునిచే చూడబడిన గురుచంద్రులు తుల, ధనస్సు, మకర, వృషభ రాశుల్లో కలిసి ఉన్న కుజ శుక్రులు పరివర్తన చెందిన వీరికి పాప పనుల ద్వారా ధనం అనేది ప్రాప్తిస్తుంది. అన్యార్జితంగా ద్వారా అంటే అన్యాయం చేయడం ద్వారా వీరికి డబ్బులు అనేవి వస్తాయట. కుజుడు లాభంలో, చంద్రుడు తృతీయంలో పరివర్తన చెందిన గురు శుక్రులు కలిసి ఒకే స్థానంలో ఉన్న మంచి సంపాదన అనేది ఉంటుంది వీరికి. బుధ చంద్రుడు గురుడు అష్టమ స్థానంలో ఉండగా శుక్రుడు సప్తమంలో ఉచ్చక్షేత్రంలో ఉన్న అత్తవారి వల్ల ధనలాభం అనేది వీరు కలిగి ఉంటారు. శుక్రకేతువులు దశమంలో ఉన్న అకస్మా అకస్మాత్తుగా ధనలాభం అనేది ఉంటుందంట. రవి శుక్రులు లేదా రవిచంద్రులు కలిసి ఉన్న రవి మహాదశలో విశేషమైన ధన సంపాదన మరియు చంద్ర గురు శుక్రులు రెండులో వీరిని శుభగ్రహాలు చూసిన ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ధనయోగాలు పట్టి మంచి సంపాదన కలిగి ఉంటారు. రవి పరమోచ్చ స్థానంలో ఉన్నా లేదా శుక్రుడు వ్యయంలో ఉండగా శుభస్థానములందున్న శుభగ్రహాలతో చూడబడిన వృద్ధా వృద్ధావస్థలు అంటే ముసలితనంలో విశేషమైన ధన సంపాదన కలిగి వీరు ఉంటారు. చంద్రుడు దశమంలో, దశమాంశలో బుధుడు లగ్న బుధుడు లగ్నంలో, భాగ్యాధిపతి ద్వితీయంలో ఉన్న జాతకులు ధనవంతులు, భాగ్యవంతుడు అవుతాడు. శని శుక్రులు లగ్నంలోను ద్వితీయంపై శుభగ్రహ దృష్టి ఉండిన వీరికి సంతానం కలిగిన తర్వాత ధనయోగాలనేవి ఏర్పడతాయి. శుక్ర బుధులు కలిసి భాగ్యమునందుండి శుభగ్రహాలతో చూడబడిన జాతకులు ప్రభుత్వం అధికారుల వల్ల ధనలాభం అనేది కలిగి ఉంటారు. శుక్రబుధులు కలిసి పదవ స్థానంలో ఉండి శుభగ్రహాలతో చూడబడిన తండ్రి సహాయంతో మరియు వారి సహకారంతో ధనలాభం అనేది కలుగుతుంది. బుధుడు లగ్నంలో, శుక్రుడు ద్వితీయంలో, కుజుడు తృతీయంలో, గురుడు చతుర్థంలో, శని పంచమంలో, చంద్రుడు లాభంలో, రవి పన్నెండులో ఉన్న అనాయాస ధనలాభం కలిగి ఉంటారు. ఇక ధనహీన యోగాలు. దశమాధిపతిగా బుధుడు ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉన్న ఎంత కష్టపడినా కూడా ధనలాభం అనేది ఉండదు. స్వస్థానానికి దూరంగా ఉంటాడు, అంటే సొంత ఇంటికి దూరంగా ఉంటాడు. బుధుడు ఆరు లేదా ఎనిమిదిలో ఉండగా రవి ఆరులో ఉన్న విశేషమైన ఖర్చు కలిగిన వారు ఎంత కష్టించినా ధనాదాయం లేని వారు అవుతారు. విశేషంగా డబ్బులు ఖర్చు పెడతారు మరియు ఎంత కష్టపడ్డా కూడా వీరికి ధనాదాయం అనేది ఉండదు. పాపగ్రహాలు పాపగ్రహాలు అంటే రవి, కుజుడు, శని, రాహు, కేతులు. వీరు రెండవ స్థానంలో కానీ, తొమ్మిదవ స్థానంలో కానీ, పదవ స్థానంలో కానీ ఉంటే జాతకుడు దరిద్రుడు అవుతాడు. చంద్రుడు పాపస్థానములందు ఉన్నా లేదా అసంగతుడైనను, కుజుడు అష్టమంలో వక్రగతిలో ఉండగా మరొక గ్రహం అక్కడే అదే స్థితిలో అంటే వక్రగతిలో ఉన్న, కేంద్రాల్లో ఎటువంటి గ్రహాలు లేకున్నా జాతకులు ధనహీనులు, దరిద్రులు అవుతారు. నమస్కారం. జై శ్రీమన్నారాయణ.